Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వీరప్పన్ కూతురు విద్యారాణికి బీజేపీ నుంచి ఎంపీగా టికెట్ ఇచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నారు సార్, మరి దీంట్లో నిజం ఉందంటారా?
యా, నిజం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే తమిళ పత్రికలు, తమిళ మీడియాలో ఇప్పుడు ఇదే వైరల్ అయింది న్యూస్. ఆ అమ్మాయితో అనేక తమిళ టీవీ ఛానళ్ళు ఇంటర్వ్యూలు చేస్తున్నాయి. సో నేను కూడా కొన్ని ఇంటర్వ్యూలు తమిళ్లో విద్యారాణి చూశాను. ఎందుకంటే నేను కిల్లింగ్ వీరప్పన్కి పనిచే రైటర్గా పనిచేసినప్పటి నుంచి, అంతకుముందు కూడా నాకు నేను బెంగళూరులో కొంతకాలం ఉన్నప్పుడు క్లీన్గా కీన్గా ఫాలో అయ్యాను వీరప్పన్ది. సో వీరప్పన్ ఒక ఫెనామెనా అని చెప్పొచ్చు. అంటే ఇండియన్ హిస్టరీలోనే ఆయన లాంటి అంత పెద్ద బ్యాండిట్, సోషల్ బ్యాండిట్ అని కొంతమంది అంటారు, బ్యాండిట్ అని అంటారు, ఏదేమైనా ఆ స్థాయి ఒక క్రిమినల్ ఇంకెవరు లేరు. ఆయన మీద ఒక దశలో నలభై ఐదు కోట్ల వరకు కూడా రెమ్యునరేషన్ ప్ర ఆయన పట్టుకుంటే ప్ర ప్రకటించారు, ఇస్తామని, బహుమతి ఇస్తామని. రెండవది ఏంటంటే ముప్పై ఆరేళ్ల పాటుగా కేంద్ర బలగాలను బీఎస్ఎఫ్ కానీ, రాష్ట్ర ఎస్టీఎఫ్ స్పెషల్ టాస్క్ ఫోర్సులను కానీ ముప్పై ఆరేళ్ల పాటు ఈ బలగాలతో ఢీకొని పోరాడి చివరికి ముప్పై ఆరేళ్ల తర్వాత మాత్రమే ఆయన చనిపోయాడు. ఇంత సుదీర్ఘకాలం ఈ ఫోర్సులతో ఒక్కడే ఆయన, ఆయన వెనక ఏ పార్టీలు లేవు, సింగిల్ గై. ఒక అంటే ఇప్పుడు నక్సలైట్లు, టెర్రరిస్టులు అంటే వాళ్ళ దగ్గర ఆర్గనైజేషన్స్, ఇది ఈయన వెనక ఆర్గనైజేషన్ ఏది లేదు, ఆయన సింగిల్ గై. అది పెద్ద వ్యాస్ట్ ఫారెస్ట్, అది అంత పెద్ద ఫారెస్ట్లో మలమహదేశ్వరం ఎంఎం హిల్స్ అంటారు మామూలుగా, సత్యమంగళం ఫారెస్ట్, ఎంఎం హిల్స్ అంటే మూడు రాష్ట్రాలు, ఇటు తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఈ మూడు రాష్ట్రాల బార్డర్లో ఉండే ఫారెస్ట్లో ఆయన ముప్పై ఆరేళ్ల పాటు ఇన్ని రకాల ఫోర్సెస్ని, ఇంత మోడర్న్ అత్యాధునిక ఆయుధాలు కలిగిన ఈ ఫోర్సుల్ని ట్రైనింగ్ అత్యాధునిక ఆయన దాదాపు రెండు వేల మంది మిలిటరీ, పారామిలిటరీ ఫోర్సెస్ ఆయన పట్టుకోవడానికి ట్రై చేసినా కూడా ముప్పై ఆరు ఏళ్ళ పాటు దొరకలేదు. చివరికి పది నెలల ఆపరేషన్ కకూన్ అనే ఒక ఆపరేషన్లో అప్పటికే ఆయనకి ఏజ్ అయింది, ఒక కన్ను కనబడట్లేదు, ఓన్లీ అనుచరులు ముగ్గురే మిగిలారు. సో అటువంటి ఒక వీకెస్ట్ పొజిషన్లో ఆయన పట్టు, అది కూడా ఒక ఒక వ్యూహం, కోవర్ట్ వ్యూహాన్ని పన్ని పట్టుకోగలిగారు తప్ప ఆయన్ని ఎన్కౌంటర్లో కూడా చంపలేకపోయారు, అంటే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ కూడా చంపలేకపోయారు. సో ఇది ఆయన బేసిక్గా. అయితే వీరప్పన్ హిస్టరీ చెప్పుకోవాలంటే మనకి వన్ అవర్ కూడా సరిపోదు, బట్ బ్రీఫ్గా రెండు ముక్కల్లో చెప్పాలంటే వీరప్పన్ది గోపీనాథం అనే ఊరు. అక్కడ కోయంబత్తూరు దగ్గరలో ఉండే కొల్లిగల్ తాలూకాలు గోపీనాథం అనే ఊరు వాళ్ళ దాదాపు అడవిలో ఉంటుంది. సో అడవి దగ్గర అడవిలో ఉండే ఊర్లలో ఉండేవాళ్ళు అడవిలో వేటాడడం చేస్తుంటారు. అట్లాగే కట్టెలు కొట్టుకోవడం, అటవీ ఉత్పత్తుల్ని సంపాదించుకో అమ్ముకోవడం. కొంతమంది అక్కడ వేటగాళ్ళుగా కూడా ఉంటారు. వాళ్ళు అడవుల్లో ఉండే జంతువుల్ని వేటాడుతారు, లేదా ఏనుగు లాంటివి ఏనుగులు కానీ అడవుల్లో ఉంటే ఏనుగును వేటాడ దంతాలు అమ్ముకోవడం కూడా స్మగ్లింగ్ అంటారు కదా. పులి పులిలను కానీ ఏనుగులు కానీ అడవుల్లో ఏ వాల్యుబుల్ ఉంటాయో ఆ జంతువుల్ని వేటాడడం అనేది కూడా కామన్గా జరుగుతుంటుంది. అలాగా వీరప్పన్న వాళ్ళ మామ సాల్వాయి గౌండర్ అంటారు. యాక్చువల్గా ఈయన కులం వచ్చి వన్ ఇయర్ అంటారు, వీళ్ళని వన్ ఇయర్స్ అంటారు. వన్ ఇయర్ అంటే గౌండర్ అంటారు. వాళ్ళ ఇంటి పేరు గౌండర్, పక్కన గౌండర్ ఉంటుంది అనమాట. అలాగా వీళ్ళ మామయ్య సాల్వాయి గౌండరు, ఆయన ఏనుగులని కాల్ ఏనుగుల్ని తుపాకులతో కాల్చి ఆయన దంతాల్ని అమ్మే వ్యాపారం చేస్తారు. వీళ్ళని పోచర్స్ అంటారు అనమాట. సో అలాగా ఆయన పోచర్. అయితే వీరప్పన్ ఒక పదేళ్ల వయసులోనే ఈ క్యాటర్ బాల్ అంటారు కదా, పిట్టల్ని కొడతా ఉంటారు, అటువంటి దాంతో గురి చూసి కొట్టేవాడు. అంటే చాలా మంచి గురి ఉండేది వీరప్పనికి. అది గమనించాడు వాళ్ళ మామయ్య. గమనించి ఇతన్ని మెల్లగా తన టీంలో తీసుకొని తుపాకీ ఫైరింగ్ నేర్పించాడు. ఇతనికి ఉండే ఒక లక్షణాల్లో ఏంటంటే, ఒకటి విపరీతమైన కోపం చిన్నప్పటి నుంచి కూడా ఇతనికి. మొలగాయ అని పిలిచేవాళ్ళు. మొలగాయ అంటే మిరపకాయ అనమాట, అంటే అంత కోపం ఉంటుంది వీరప్పనికి. రెండవది డేరింగ్ నేచర్, భయం అనేది లేదు. ఏనుగు అతి దగ్గరగా ఏనుగు దగ్గరికి వెళ్ళి కాల్చగలిగిన ఏకైక వేటగాడు వాళ్ళ ఊర్లో ఇతను ఒక్కడే అనమాట. అంత దగ్గరికి వెళ్ళిపోగలడు.
ఓకే.
సో అటువంటి ఈ రెండు క్వాలిటీస్, క్యారెక్టరిస్టిక్స్ ఏవైతే ఉన్నాయో అది వీరప్పన్ని ఫర్దర్గా జీవితంలో వీరప్పన్గా మారడానికి ఈ రెండు లక్షణాలు పనిచేసాయి. సో అట్లాగా వీళ్ళ మామయ్య దీంట్లో తర్బీదులో ఇతను ఏనుగులను కొట్టడం, దాంతో వీళ్ళ మామ వ్యాపారం బాగా పెరిగింది. అయితే ఇది కొంతకాలం తర్వాత ఇతను గ్రహించాడు, నేను కష్టపడి నేను అనేక బాధలు కోర్చి అడవుల్లోకి వెళ్ళి ఏనుగులను వేటాడుతుంటే ఇతనేమో బ్రహ్మాండంగా అమ్ముకొని మంచిగా డబ్బులు సంపాదిస్తున్నాడు, నాకేమో ఏదో మినిమం ఇస్తున్నాడు, అదేదో మనమే చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో ఇతను బయటకు వచ్చేసాడు. అయితే వాళ్ళ మామ తర్వాత ఒక ఐరన్ ఏంటంటే, ఈ సాల్వాయి గౌండర్ ఉన్నాడు కదా, వాళ్ళ కొడుకును మాత్రం మంచిగా చదివించి జడ్జిని చేశాడు. వాళ్ళ కొడుకు తర్వాత జడ్జి అయ్యాడు. ఇతన్నేమో స్మగ్లర్ని చేశాడు వాళ్ళ మామ. సో అదొక ఐరనీగా చెప్పుకోవచ్చు మనం. సో ఇతను కూడా అలాగా చదివించి ఇదైంటే వేరే అయ్యుండేవాడు వీరప్పన్. సో ఎప్పుడైతే ఇతను వెళ్ళాడో అక్కడ ఏమైందంటే ఆటోమేటిక్గా ఇలాంటి పోచర్స్కి ఫారెస్ట్ ఆఫీసుల మధ్య గొడవలు జరుగుతుంటాయి. జనరల్గా ఏం చేస్తుంటారంటే చాలామంది తెలివైన స్మగ్లర్లు ఫారెస్ట్ ఆఫీసర్లకు కూడా వాటాలు ఇచ్చి వాళ్ళని కూడా తమలో కలుపుకుంటారు. ఇప్పుడు మనం ఎర్రచందనం చూస్తూ ఉంటాం, తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఎర్రచందనం ఎర్రచందనం స్మగ్లర్లు అంతా అక్కడ పోలీసులకు కూడా వాటాలు ఇచ్చి మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి పోలీసులతో కూడా వాళ్ళు కూడా ఢీకొంటుంటారు, గొడవలు జరుగుతుంటాయి, పోలీసు వాళ్ళు నా మధ్య కూడా చంపారు, ఇలాంటివి జరుగుతుంటాయి. అలాగే వీరప్పన్ ఏం చేస్తాడంటే వాళ్ళకి వాటాలు ఇచ్చి మెయింటైన్ చేసుకునేవాడు వీళ్ళ మామయ్య. కానీ తనకి కోపం అనే లక్షణం ఉంది కదా, దాంతో ఇతను అర్లీగా అంటే నైన్టీన్ ఎయిటీ త్రీలోనే ఒక పృథ్వీ అనే ఒక అటవీ శాఖ అధికారిని చంపేశాడు. దాంతో ఎప్పుడే పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఇటు అటవీ శాఖ డిపార్ట్మెంట్లో కానీ ఎవరైనా వాళ్ళ మీద చెయ్యేసినా వాళ్ళని చంపినా మొత్తం డిపార్ట్మెంట్ కోపంతో రగిలిపోతుంది. ఒక ఈగోగా ఫీల్ అవుతారు వాళ్ళు, మన మీదే చెయ్యేశాడు, కాకి చొక్కా మీద చెయ్యేస్తావా అని మనం తమిళ మన అనేక సినిమాల్లో కూడా చూస్తుంటాం కదా, అది నిజం కూడా. అలాగా వాళ్ళు ఏం చేస్తారంటే ఇతని మీద పగబట్టారు. దాంతో ఇతను ఏనుగుల విషయం పక్కన పెట్టేసి ఎర్ర అక్కడ చందనం ఉంటుంది అక్కడ కూడా, సో శాండిల్వుడ్, ఆ శాండిల్వుడ్ స్మగ్లింగ్ చేయడం మొదలుపెట్టాడు. అక్కడ మళ్ళీ అటవీ శాఖ అధికారులు మళ్ళీ ఇంకొక చిదంబరం అని నైన్టీన్ ఎయిటీ సెవెన్లో అతన్ని చంపాడు మళ్ళీ. అలాగా ఇతను ఏంటంటే ఒక ఎనిమీ అయిపోయాడు స్టేట్కి, ఎనిమీ ఆఫ్ the state అంటారు, అంటే గవర్నమెంట్కి ఒక ఎనిమీ అయిపోయాడు. అయితే నా సెవెంటీ టూలో ఫస్ట్ టైం ఇతను అరెస్ట్ అయ్యాడు. ఏనుగు దంతాలని ఒక బెంగళూరు ఒక హోటల్లో అతను ఎవరికో స్మగ్లర్లకి అమ్మడానికి వచ్చినప్పుడు అతన్ని వలవేసి పట్టుకున్నారు అటవీ శాఖ అధికారులు. అప్పుడు పందిళ్ళపల్లి శ్రీనివాస్ అటవీ శాఖ అధికారిగా ఉన్నాడు, తెలుగు అతను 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 ఒక నెలపాటు ఇతన్ని అక్రమంగా పోలీస్ స్టేషన్లో పెట్టుకొని తిప్పుతూ కొడుతూ అలా ఉన్నాడు. సో అలాంటి క్రమంలో ఒకసారి ఒక వాళ్ళ అవుట్ పోస్ట్లో ఉన్నప్పుడు పోలీసులను ఏమార్చి అతను ఆయిల్ తలనొప్పి విపరీతంగా, ఇతను మంచి నటుడు అనమాట వీరప్పన్, బాగా విపరీతమైన గందరగోళం చేసి అరుపులు కేకలు చేసి నాకు తల పగిలిపోతుంది సార్ అని చెప్పి నేను చచ్చిపోతాను అది అని చెప్తే ఆయిల్ ఇచ్చారు ఆయనకి, ఆయిల్ పెట్టుకోవాలి. ఆ ఆయిల్ని చేతులకి రుద్దుకొని నేను బహిర్భూమికి వెళ్ళాలంటే వాళ్ళు బయటకు వచ్చి ఒక అతను గొలుసులు పట్టుకొని నిలబడి ఉన్నాడు. ఇతను మెల్లగా చేతులకి ఆయిల్ పూసుకొని ఆ బేడీల్ని మెల్లగా ఇప్పుకొని మెల్లగా అడవిలోకి పారిపోయి వచ్చేసాడు. అప్పటి నుంచి తర్వాత ఎప్పుడు కూడా దొరకలేదన్నమాట. అదే ఫస్ట్ అండ్ లాస్ట్ అతను. సో అట్లా అటవీ శాఖ అధికారి మీద కోపం పెంచుకున్నాడు, తనని కొట్టాడు హింసించాడు అనేసి కోపం పెంచుకున్నాడు. నేను కోపం అనేది చెప్పాను కదా, ఆ లక్షణం ఉందన్నమాట. సో ఆ తర్వాత ఇతను ఇంకా మెల్లగా ఒక్కొక్కరిని చంపడం మొదలుపెట్టాడు. ఇతను ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడం మొదలుపెట్టాడు. అక్కడ ఏంటంటే పేదరికం భయంకరంగా ఉంటుంది అటవీ ఏరియాలో ఉన్న ప్రజల్లో. వీళ్ళు ఈయన ఏంటంటే ఒక చెట్టు కొట్టడానికి మామూలుగా పది రూపాయలు కూలి అయితే ఇతను వంద రెండు వందలు ఇచ్చేవాడు వాళ్ళకి. సో దానివల్ల ఏమైంది, అందరూ కూడా ఇతని మాట కట్టుబడి ఉండడం, ఇతనితో అనుచరులుగా మారిపోవడం జరిగింది. వాళ్ళకందరికీ కొంతమందిని సైన్యంలాగా తయారు చేసుకున్నాడు. ఒక దశలో అతనికి రెండు వందల మంది కూడా సైన్యంలాగా ఉండేవాళ్ళు. వీళ్ళందరూ అడవిలో క్యాంపు. వీళ్ళకి ఎందుకంటే చిన్నప్పటి నుంచి అడవి అంటే కొట్టిన పిండి. రెండోది వీరప్పనికి ఎక్స్ట్రాడినరీ నాలెడ్జ్ ఉంది అడవులకు సంబంధించి. ఒకసారి ఒక బయాలజిస్టుని కిడ్నాప్ చేశారు నైంటీ సెవెన్లో. ఆ బయాలజిస్టు మెత్ మెత్తానో మైతి మైతి అనే బెంగాలీ, ఆయన వీరప్పని తెలివితేటలు చూసి ఆశ్చర్యపోయాడు. ఇతను కానీ అలాగే చదువుకుంటే నాకు మించిన సైంటిస్ట్ అయి ఉండేవాడు, ఇతనికి అడవిలో చెట్ల గురించి జంతువుల గురించి ఇతనుకున్న నాలెడ్జ్లో సగం కూడా నాకు లేదని ఆయన చెప్పాడు. ఆ స్థాయి నాలెడ్జ్ ఉంది వీరప్పనికి. సో అలా అలా వీరప్పన్ ఏం చేశాడంటే మెల్లమెల్లగా వైలెన్స్ని పెంచుకుంటూ పోయాడు. పోలీసుల మీద అటాక్స్, పందిళ్ళపల్లి శ్రీనివాస్ను అతి దారుణంగా చంపేశాడు. ఎందుకంటే తను తన చెల్లెలి ఆత్మహత్యకి ఇతనే కారణం అని నమ్మాడు. ఇలాగా చంపుకుంటా వెళ్ళాడు. చివరికి మందు పాత్ర పెట్టాడు, పోలీస్ స్టేషన్ మీద దాడులు చేశారు. అలాగే ఒక వంద మంది పైన వీరప్పన్న చంపాడు. అట్లాగే ఎస్టీఎఫ్ కూడా ఒక రెండు మూడు వందల మంది ప్రజలను కూడా రకరకాల పేరుతో వీరప్పన్ అనుచరులను, వీరప్పనికి ఫుడ్ పెట్టారను రకరకాల పేరుతో వీళ్ళు కూడా ఒక రెండు వందల మంది పైన చంపారనమాట. సో ఇలాగా ఒక వార్ లాంటి సిచ్యువేషన్ జరిగింది. ఫైనల్గా అతన్ని సెందామరై కన్నన్ అనే ఒక పోలీస్ ఆఫీసరు, విజయ్ కుమార్ అనే ఒక ఆఫీసర్ ఆధ్వర్యంలో పనిచేశాడు సెందామరై కన్నన్. ఇతను ఆపరేషన్ కకూన్ అనే పది నెలల ఆపరేషన్లో అతను అప్పటికే వీక్గా ఉన్నాడు. ఓన్లీ సేతుకులి గోవిందన్, చంద్రగౌడ్ అని ఇద్దరు మాత్రం అనుచరులు ఉన్నారు. ఆ ఇద్దరి అనుచరులకి ఇతనికి వీరప్పనికి ఫుడ్డు లో విషం కల్పించి అతన్ని చంపేశారు. కానీ వే ఎన్కౌంటర్ జరిగిందని కట్టుకథ అల్లారు. ఏదేమైనప్పటికీ వీరప్పన్ అలా చంపేశారు. ఇప్పుడు వాళ్ళ కూతురు విద్యారాణి, ఆ తర్వాత నిజానికి వీ వీరప్పన్ భార్య ముత్తులక్ష్మి రాజకీయాల్లో ఉంది, ఆమె ఒక తమిళ పార్టీలో ఉంది. వాళ్ళ చిన్న కూతురు ప్రభ, ఆ అమ్మాయి కూడా రాజకీయాల్లోనే ఉంది. ఇప్పుడు విద్యారాణి రెండేళ్ళు అయింది బీజేపీలో జాయిన్ అయింది. బీజేపీ యువజన మోర్చాకి మహిళా విభాగానికి స్టేట్ వైస్ ప్రెసిడెంట్ తమిళనాడుకి. ఈ అమ్మాయి ఇప్పుడు ఎంపీగా అమ్మాయికి సీటు ఇవ్వబోతున్నారని చెప్తున్నారు. ఆ అమ్మాయి కూడా వీరప్పన్ని ఒకేసారి కలిశాను, అది కూడా హాఫ్ అన్ అవర్ కూడా కలవలేదు. ఆయన కలిసినప్పుడు నన్ను ఒళ్ళో పడుకోబెట్టుకొని ఏడుస్తూ, అమ్మ నేను నా చేతుల్లో అనేక ప్రాణాలు పోయినాయి, నువ్వు డాక్టర్ అయ్యి చాలామందికి ప్రాణాలు పోయి అని నన్ను ఏడుస్తూ అడుక్కున్నాడు. బట్ నేను డాక్టర్ కాలేకపోయాను, కనీసం రాజకీయాల్లో చేరి ప్రజలకు సేవ చేయాలని అనుకుంటున్నాను. మా నాన్న నెగిటివ్ పాయింట్స్ని నేను చర్చించి లాభం లేదు, మా నాన్న వల్ల చనిపోయిన వాళ్ళ కుటుంబాలకంతా నేను సారీ చెప్తున్నాను. కానీ మా నాన్నతో ఉండి చాలా ఫ్యామిలీస్, కొన్ని వందల ఫ్యామిలీస్ ఎస్టీఎఫ్ వీళ్ళ దగ్గర సఫర్ అయ్యారు, ప్రాణాలు కోల్పోయారు, జైళ్ళల్లో బాధలు పడ్డారు. మా అమ్మ కూడా మూడేళ్ల పాటు అక్రమ అరెస్ట్లో ఉండి టార్చర్కి గురైంది. సో ఈ బాధితులందరికీ నేను హెల్ప్ చేస్తాను అని ఆ అమ్మాయి ఆ, మాట్లాడుతుంది. సో బీజేపీ ఖచ్చితంగా అమ్మాయికి సీట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ, వీళ్ళ వెనక ఒక బలమైన కులం కూడా ఉంది, ఆ, ఈ గౌండర్ కులం. సో అయ్యే అవకాశాలు ఉన్నాయి.